హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను kakarakaya karam చేసి చూపించబోతున్నాను. చేదు ఉండదు, చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలైతే కాయ కాయ అలా తినేస్తారు, అంత నచ్చుతుంది వాళ్ళకి, అస్సలు అల్లరి పెట్టుకుంటా. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ kakarakaya karam. పదండి. ముందుగా కాకరకాయలు తీసుకోవాలి. చిన్న సైజు కాకరకాయలు తీసుకోండి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత కాకరకాయ పైన తొక్కు ఉంటుంది కదా, అది తీసుకోవాలన్నమాట. ఇలాగా మీకు ఎత్తు పలంగా ఉంటుంది కదా, అదంతా నీట్గా చేసేసుకోవాలన్నమాట. అన్ని కాకరకాయలకి చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా అన్ని చేసిన తర్వాతే మీరు మధ్యన ఒక్కొక్క కాకరకాయ తీసుకొని మధ్యన ఇలా ఘాటు పెట్టండి. పిక్కలేవి తీయకండి, జస్ట్ ఘాటు పెట్టండి. మరి పూర్తిగా పెట్టుకోకండి, అంటే అది రెండు ముక్కలుగా అయిపోద్ది. అలా కాకుండా చిన్నగా ఘాటు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఘాటు పెట్టుకోవాలన్నమాట. ఇలాగే మీరు అన్ని కాకరకాయలకి ఘాటు పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలు ఘాటు పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఉప్పు తీసుకొని ఉప్పు ఏమో ఈ కాకరకాయలకి అప్లై చేయాలన్నమాట. హోల్ లోపల కూడా అప్లై చేయాలండి. అన్ని కాకరకాయలకి ఉప్పు రాసిన వల్ల చేదు అనేది పోతుందన్నమాట. కాకరకాయలో చేదు ఎక్కువ ఉంటుంది కదండి, పిల్లలు అందుకే ఎక్కువగా ఇష్టపడరు, చేదు ఉంటుంది కాబట్టి. సో అన్ని కాకరకాయలకి ఉప్పు అప్లై చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ ఇరవై నిమిషాల్లో మనం కాకరకాయ కారం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్లోని పావు కప్ అంతా పల్లీలు వేసుకొని ఈ పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లో చల్లగైన తర్వాత ఈ పల్లీలన్నీ వేసేసుకోవాలి. అలాగే ఒక పది ఎండుమిరపకాయలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి కూర ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం బరగ్గా ఉండాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, కాకరకాయల నుంచి ఎంత వాటర్ రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఈ కాకరకాయ లోపల పిక్కలు ఉన్నాయి చూసారా, ఆ పిక్కలన్నీ తీసుకోవాలన్నమాట. కొంచెం కాకరకాయలు ఇలా గట్టిగా పిండాలన్నమాట, వాటర్ అంతా పోతుంది. అండ్ పిక్కలు మీరు తీసుకోపోయినా పర్లేదండి, బట్ మా ఇంట్లో అయితే పిక్కలుంటే పెద్దగా ఇష్టపడరు అనమాట. అందుకే నేను పిక్కలు తీసేసుకున్నాను. సో ఈజీగా తినడానికి కూడా వాళ్ళకి నచ్చుతుందని ఇలా కొంచెం పిండుకొని వాటర్ తీసేసుకోవాలి. ఇలాగే మీరు అన్ని కాకరకాయల లోపల పిక్కలు తీసుకొని కొంచెం పిండుకొని పక్కన ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ కాకరకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక కడాయిలోని ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. అప్పటి వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, పై లేయర్ అనేది గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ కాకరకాయలన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ కాకరకాయ కొంచెం చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగాల్సిన అవసరం లేదండి, లైట్గా చల్లబడితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కాకరకాయ కారం చేసుకొని ఉంచుకున్నాం కదా పౌడరు, అది ఈ కాకరకాయ లోపల స్టఫ్ చేసుకోవాలన్నమాట. అన్ని కాకరకాయలకి స్టఫ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా స్టఫ్ చేసేసుకున్నాం కదా అన్ని కాకరకాయలు. ఇప్పుడు అదే కడాయిలోని ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు రెండు మీడియం సైజువి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మీరు పసుపు కొంచెం వేసుకోవాలి, పావు టీ స్పూన్ అంతా. అలాగే వన్ టీ స్పూన్ కారం. కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. కొంచెం మీకు స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకొని ఉంచుకున్నాం కదా కాకరకాయ, అవన్నీ వేసుకొని అండ్ పొడి కూడా మిగిలిపోయి ఉందండి మనకి ఆల్రెడీ మిక్సీ జార్లో, అది కూడా వేసేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఐదే నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ టైం అక్కర్లేదండి, ఐదు నిమిషాల్లో ఇది లైట్గా కలర్ చేంజ్ అయిపోద్ది, కొంచెం డార్క్ కలర్లో అయిపోద్ది అనమాట. అంతేనండి, kakarakaya karam రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ tasty గా ఉంటుంది. అండ్ నేను క్యాస్ట్ ఐరన్ కడాయిలో చేశాను కాబట్టి అంతా కూర అంతా తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకున్నాను. ఎందుకంటే క్యాస్ట్ ఐరన్ కడాయిలో అలా ఉంచేసారనుకోండి కూర నల్లగా అయిపోద్ది అనమాట, హెల్త్కి కూడా మంచిది కాదు. వెంటనే మీరు తీసుకొని వేరే గిన్నెలో షిఫ్ట్ చేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది kakarakaya karam. సూపర్ tasty గా ఉంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. పిల్లలు కూడా అడిగడిగి తింటారండి, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.